Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే ఆసరా చేయూత ఏదైతే పథకం అయితే ఉందో ఆ పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని మనలో చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మేము సహాయం చేస్తామని గతంలో మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని వృద్ధులు, ఒంటరి మహిళలు, అలాగే వికలాంగులు సోదరులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ఏకంగా 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులు అయితే 6016 రూపాయలు ఇస్తున్నట్టు మనకి గతంలో అయితే హామీ అయితే ఇచ్చారు. హామీ ప్రకారంగా డబ్బులు ఈ రోజు ఇస్తారా రేపు ఇస్తారని చాలామంది ఇప్పటికే ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మన మంత్రి సీతక్క గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఆసరా చేయూత ఏదైతే పథకం అయితే ఉందో ఆ పథకం గురించి మనకైతే రీసెంట్గా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి ఎంతమందికి అయితే డబ్బులు వచ్చే విధంగా అయితే కనిపిస్తుంది, అన్ని విషయాలు మనమైతే ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప గొప్ప శుభవార్తలు అయితే గతంలో చెప్పారు కదా, అంటే హామీ పథకాలు చెప్పారు కదా. హామీ పథకాల ప్రకారంగా అందరూ వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయితే అధికారంలో తీసుకురావడం అయితే జరిగిందండి. సో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత గతంలో ఇచ్చిన మాట ప్రకారంగా చూసుకుంటే ఇప్పటికైతే కొన్ని పథకాలు అయితే ప్రారంభించాయి, మరి కొన్ని పథకాలు అయితే అస్సలు ప్రారంభించలే. కాబట్టి ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్న వారికైతే ఇది ఒక శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన సీతక్క గారు ఏమన్నారంటే ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో ఆ పథకం ప్రారంభిస్తున్నామని ఈ రోజున జూలై 14వ తారీఖున చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా మాత్రం డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రత్యేకంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏదైతే పెండింగ్లో అయితే ఉన్నాయో ఆ పెండింగ్ డబ్బులు అనేది ఇప్పటి నుంచి వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు ఈ నెల నుంచి మాత్రమే వస్తుంది. అలాగే వికలాంగుల సోదరులు అయితే వాళ్ళకి కాస్త 6016 రూపాయలు, 5016 రూపాయలు వచ్చే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆర్థికంగా ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్రం కొంచెం వెనకబడి ఉంది కాబట్టి ఈసారి కొంచెం మనకైతే డబ్బులు తగ్గించి వికలాంగుల సోదరులకి 5016 రూపాయలు వచ్చే విధంగా అయితే కనిపిస్తుంది మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఏది ఏమైనా సరే మన తెలంగాణలో ఇప్పటి నుంచి కొత్త పెన్షన్ పథకాలు అయితే ప్రారంభించాయి కాబట్టి గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయండి. మరి కొత్త వాళ్ళకి ఏంటని చాలామందికి డౌట్ అయితే ఉండవచ్చు. ప్రజెంట్గా చూసుకుంటే కొత్త వాళ్ళకైతే ఎలాంటి అప్డేట్ అయితే లేదు. అప్డేట్ వస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.